ఓం నమః శివాయ. thalapatra Nidhi. నవగ్రహాలు వక్రదృష్టితోనూ శుభదృష్టితోనూ చూస్తే కలిగే లాభాలు నష్టాలు. రవి సర్వగ్రహాలకి అధిపతి, ప్రాణశక్తికి మూలకారకుడు, సహస్ర కిరణుడు, రోగనిరోధక శక్తిని పెంచుతాడు, కుటుంబంలోని సభ్యుల మధ్య అవగాహనను కలగజేస్తాడు, స్త్రీలకు ఆభరణాలను, పురుషులకు కీర్తిని ఇస్తాడు. తూర్పు దిక్కుకు అధిపతి అయిన రవి వక్రదృష్టితో చూస్తే అయిన వారి మధ్య గొడవలు, నమ్మిన వారే మోసం చేయటం, వ్యాపార, ఆరోగ్య, ఆర్థిక సమస్యలను తెచ్చిపెడతాడు. రవి శనితో కలిస్తే కొత్త రోగాన్ని కలిగిస్తాడు. చంద్రునితో కలిస్తే మానసికంగా కృంగదీస్తాడు. చంద్రుడు ఔషధినాథుడు అనే పేరు, పితృదేవతలకి అధిపతి స్థానం. నీటి కారకుడైన చంద్రుడు మానవుడిని విశేషంగా ఆకర్షిస్తాడు. తెల్లని వస్తువులను ఇష్టపడే చంద్రుడు మనసుకు మనశ్శాంతిని ప్రసాదిస్తాడు. శత్రువుని కూడా మిత్రుణ్ణి చేస్తాడు. కోపాన్ని, అహాన్ని నియంత్రించి అనేక అవరోధాలు రాకుండా చేస్తాడు. అలాగే ఇంట్లో అనారోగ్యాలను సృష్టిస్తాడు. ధన నష్టము, వ్యాపార నష్టము కలగజేస్తాడు. అయిన వారిని, ప్రేమించిన వారిని విడదీస్తాడు.